హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, welcome back to my channel Bittu and chintu vlogs. ఇదైతే స్వామివారు సన్నిధానానికి అంటే ఇడుముడి కట్టడానికి వెళ్తారు కదా, దానికి ముందే ఇల్లు అయితే వదలాల్సి ఉందండి. దానికి ముందు పాద పూజ అయితే చేస్తారనమాట. ఇంక ఇక్కడ మా స్వామి అయితే మా అమ్మ నాన్నలకైతే పాద పూజ చేసేస్తున్నారు. ఈ పాద పూజ చేసిన తర్వాత అయితే ఇల్లు వదలాలి. ఇంకా ఇల్లు వదలాలంటే ఖచ్చితంగా పాద పూజ చేసుకోవాలండి. ఇంకా పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అందరికైతే ఇలా పాద పూజ అయితే చేసేస్తున్నారు.
మా స్వాములకి ఇడుముడి కట్టడం కొంచెం లేట్ అయిందండి. అంటే కన్య స్వాములకి, గంట స్వాములకి కట్టిన తర్వాత అయితే స్వాములకి కడతారు కదా. ఇంకా మా నాన్న స్వామి అయితే 18 టైం అయితే వేసినారనమాట. ఇంకా మా స్వామి అయితే 8 టైము అలా వేసినారు. ఇంకా ఆ స్వాములకి అయిన తర్వాత అయితే మన స్వాములకైతే కట్టాల్సి ఉంది. ఇంక ఇక్కడ పాద పూజ చేసుకొని ఆ తర్వాత ఇంట్లో పూజ చేసి ఇల్లు వదిలైతే వెళ్తారనమాట ఇడుముడి దగ్గరికి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.